కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. మరి మనం ఈరోజు కొన్ని విషయాలు చెప్పుకుందాం. మనందరము కూడా ఈ సృష్టిని చూస్తున్నాం, కానీ కొంతమంది మాత్రం ఈ సృష్టిని చూసి ఇది సత్యం అనుకుంటూ ఉంటారు. కానీ మహాత్ములు, మహనీయులు, తత్వవేత్తలు, ఋషులు ఇదంతా మిథ్య అని చెప్తూ ఉంటారు. మరి శంకరాచార్యులు దీన్నే జగత్ మిథ్య, ఆత్మ సత్యం అని చెప్పడం జరిగింది. కానీ దీన్ని అర్థం అవ్వక, అర్థం చేసుకోలేక వాళ్ళకి కనిపిస్తున్న జగత్తు మిథ్య ఏంటి, కనిపించని ఆత్మ సత్యం ఏంటి అనే సందేహం చాలామందికి వస్తుంది. వ్యక్తం చెయ్యలేక కొంతమంది, ఏది గొడవ నాకెందుకు లేని కొంతమంది, విచారణ చేసే ఓపిక లేక కొంతమంది మరి ఉండిపోతూ ఉంటారు. కానీ దీన్ని కరెక్ట్గా తెలుసుకుంటే కానీ జ్ఞానంలో ఎదగలేము, సాధనలో ముందుకెళ్ళలేము, మోక్ష స్థితిని పొందలేము అని ప్రతి ఒక్కరూ సాధకులు దీన్ని తెలుసుకోవాలి. ఎందుకు అంటే అది తెలుసుకోనప్పుడు మనము ఎన్నో మెట్లు ఎక్కవలసింది, మనము మొదటి మెట్టు మీదే ఆగిపోవలసి వస్తుంది. గురువు ఎప్పుడైతే చెప్పాడో ఈ తత్వ విచారణ అంటారు దీన్ని. విచారణ విచారణ అని ఎన్నోసార్లు ఉన్నా ప్రాపంచిక విషయము ఆధ్యాత్మిక విషయము కలిపి కాదు. ఈ ఆత్మతత్వాన్ని విచారణ చెయ్యగలిగితే దాన్ని విచారణ అంటారు. ఇప్పుడు మీకు సారు రాఘవ సారు కానీ నేను కానీ కొన్ని విషయాలు చెప్తూ మీకు అర్థమయ్యేటట్టు కొద్ది కొద్దిగా చెప్తూ ఉంటాం. రాఘవ సార్ అయితే చాలా లోతుల్లోకి వెళ్ళి చెప్తారు. మరి ఆయన అంత లోతుల్లోకి వెళ్తున్నారు అంటే మరి దాన్ని అంత బాగా అర్థం చేసుకుని మీకు అర్థమయ్యే రీతిలో చెప్పడం జరుగుతుంది. మరి ఈ విధంగా మరి శంకరాచార్యులు కూడా దీని లోతుల్లో ఒక మాట అని వదిలేలేదు. అంటే ఏ మాట? జగత్ మిథ్య మరి ఆత్మ సత్యం అనే ఒక మాట చెప్పి ఆయన వదిలేలేదు. అంటే ఈ భావన ప్రతి వాళ్ళకి, అంటే జగత్ మిథ్య ఆత్మ సత్యం అనేటటువంటి భావన సాధకులకి ఎందుకు కలగదు అనే విషయం మీద ఆయన చాలా కూలంకషంగా, ఆయనే కాదు మహాత్ములందరూ కూడా ఒకే సత్యాన్ని చెప్పడం జరిగింది. ఎంతవరకు ఈ భావన కలగదు, జగత్ మిథ్య అనే భావన ఎంతవరకు కలగదు అంటే దృశ్య విషయాల మీద ఆసక్తి ఉన్నంత వరకు ఈ భావన కలగదు. అంటే కనిపించిన విషయాల మీద, ఈ సృష్టిలో కనిపిస్తున్నదాన్ని సత్యం అనే భావన ఎప్పుడు పోతుందంటే ఇది మిథ్య అన్నప్పుడు. మరి మిథ్య అనే భావన ఎందుకు పోవట్లేదు అంటే దాని మీద ఉన్న ఆసక్తి, ఈ విషయాల మీద ఉన్న ఆసక్తి వల్ల నీకు ఆత్మతత్వం అర్థం కాక ఇది మిథ్య అనే భావన కలగటలేదు. అందుకే అష్టావక్రుడు కూడా చెప్తాడు, మరి విషయాల మీద ఆసక్తి వదిలితే సత్యం బోధపడుతుంది అని. అందుకే విషయాలను విషంలా సృజించు అని కూడా చెప్తాడు. మరి ఈ విషయాల మీద, కనిపిస్తున్న వాటి మీద ఆసక్తి ఎంతవరకు ఉంటుందో అంతవరకు దాన్ని మిథ్య అనే భావన కలగకపోవడానికి కారణమై, అలా కలగకపోవడానికి ముఖ్య కారణం అది సత్యం, ఆత్మ సత్యమా కాదా అనేది సంశయాత్మకం. ఎందుకు అంటే ఎంత చెప్పినా వాటి మీద ఉన్న ఆసక్తి వల్ల ఆత్మ మీద అంతగా ఆసక్తి పొందలేని వాళ్ళకి అది మిథ్య అంటే ఒక పట్టాన ఒప్పుకోబుద్ధి కాదు. దృశ్య విషయాల మీద ఆసక్తిని కనపరిచిన బుద్ధి గలవాడికి తన స్వస్వరూపం ఏనాటికి తెలియదు అని శంకరాచార్యులు చెప్పడం జరిగింది. అంటే కనిపించే విషయాల మీద పదే పదే ఆసక్తిని పెంచుకున్న బుద్ధి ఆత్మ మీద ఆసక్తి అంతగా ఉండదట. అందుకే తన స్వస్వరూపాన్ని తాను దర్శించలేడు. ఇట్లాంటి వాళ్ళు మరి అది దాని మీద, ప్రపంచ విషయాల మీద, ప్రపంచ దృశ్యాల మీద ఆసక్తి కనబడిచే బుద్ధికి తన స్వస్వరూపం తెలుసుకోలేడు ఏనాటికి.
ఆకాశం ఎంత స్వచ్ఛంగా ఉంటుందో ఆత్మ అంతకంటే స్వచ్ఛంగా ఉండి సర్వత్రా వ్యాప్తి నొందిన ఈ ఆత్మని తెలుసుకోవడం అంత తేలిక కాదు. ఎందుకంటే ప్రపంచం మీద ఆసక్తే పరమాత్మని తెలుసుకోనికుండా చేయడానికి ముఖ్య కారణం. మరి ఇంత స్పష్టంగా తెలుసుకుంటున్నాం మనము ఇంకా ప్రాపంచిక కోరికలు వదలకుండా ధ్యానంలో మాకేమీ అనుభూతి కలగట్లేదు అని చాలా మంది ఇందులో మాకేమీ ఎదుగుదల కనబడలేదండి అని చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని నేను చాలా ప్రత్యక్షంగా గమనిస్తూ ఉంటూ ఉంటాను. మరి అదే ధ్యానం చేస్తున్న మనకి, అదే గురువు దగ్గర ధ్యానం పొందిన మనకి ఆత్మ మీద ఆసక్తి వచ్చి గురువాక్యం మీద శ్రద్ధ కలిగి ఆసక్తి పెంచుకున్న మనకి ఇది ఉన్నాము కానీ ఇది మిథ్యే అని అర్థమై నమ్ముతున్నాం. ఆత్మానుభూతిని పొందుతూ ఆనంద స్థితిలో ఉండగలుగుతున్నాము. మరి అందుకే జ్ఞానం పెంచుకుంటూ ఎదగగలుగుతున్నాము. మనస్సు ఎంతవరకు దృశ్య విషయాల మీద ఆసక్తి కనబరుస్తూ ఉంటారో అంతవరకు మానవుడి యొక్క దుఃఖం తీరదు. మనకి దుఃఖానికి కారణం ఏంటి అంటే దృశ్య విషయాల మీద ఆసక్తే. నువ్వు దుఃఖ విషయాలు చూసినప్పుడు నీకు ఆసక్తి ఉన్నప్పుడు నీకు దుఃఖం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే అవి నిన్ను ఇంకా ఇంకా ప్రపంచంలోకి లాక్కు వెళతాయి, ప్రపంచంలోకి లాక్కు వెళతాయి. దృశ్య విషయాల మీద అంటే కనబడుతున్న విషయాల మీద ఎంతగా ఆసక్తిని పెంచుకుంటావు, ఎంతగా వాటి మమేకమైపోతావో నీకు దుఃఖం అంతగా పెరుగుతూ ఉంటుంది. నీ చిత్తం అంటే అవన్నీ చూసి మనసుతో దానికి ఆకర్షింపబడి చిత్తాన్ని మలినం చేసుకుంటామట. మనం ఇంకా ఆత్మానుభూతి కలగకపోవడానికి కారణం ఒక మాటలో చెప్పారు. ఏమనంటే మరి అది కరెక్ట్ కాదు, మిథ్య అని తెలుసుకోలేకపోవడానికి కనిపిస్తున్నదంతా సత్యం అనుకుంటూ దాని మీద ఆసక్తిని పెంచుకుంటూ ఆకర్షణ పెంచుకుంటూ చిత్తాన్ని మలినం చేసుకుంటున్నాం కాబట్టి ఆత్మానుభూతిని మనం పొందలేక మరి కనిపించిన దృశ్యాల మీద మనసు వెళ్ళి అక్కడ బంధం ఏర్పరచుకుంటుంది.
ఆ ఎంతగా దృశ్య విషయాల మీద ఆసక్తిని పెంచుకుంటామో అంతవరకు మనకి ఆశ వదలదు. అంటే అవి పొందాలి అనే ఆశ మనకి వదలదు. ఆశ వల్లే వాటితో బంధం ఏర్పరచుకుంటున్నాం. ఆ బంధాల వల్లే వాసనలుగా మిగిల్చుకుంటున్నాం మనలో. అంటే అన్ని కోరికలు తీరుతాయని ఎక్కడుంది? తీరకుండా దేహం వదిలితే మరు జన్మకి అవి వాసనలు అవుతున్నాయి. చూడండి, గురువాక్యం మీద నమ్మకం లేక, విచారణ లేక, మరి అంతవరకు నేర్చుకోలేక, నేర్చుకోగలిగిన బుద్ధి లేక మనకి ఎంత ప్రమాదం తెచ్చుకుంటున్నామో ఆలోచించండి. ఆసక్తి ఆశగా పెరుగుతుంది. మరి ఎప్పుడైతే ఆసక్తి పెరగడం, ఆశగా మారడం, ఆశ అయిపోయాకేమైంది, అవి పొందాలి పొందాలి అనే కోరిక పెరగడం, మరి వాటితో బంధం ఏర్పరచుకోవడం, బంధం వల్లే వాసనలుగా మారడం, మళ్ళా మరుజన్మకి ఇంకా ప్రాపంచికమే సత్యమనే ఆలోచనతో ఉంటాం. మరి ఇన్ని ఉన్నప్పుడు మనకి ఆత్మానుభూతి ఎట్లా కలుగుతుంది? అందుకే విషయాలని విషయంగా చుదించు అన్నాడు అష్టావక్రుడు. విషయాసక్తిని తగ్గించుకో అంటాడు బుద్ధుడు. ఎంతవరకు మరి ఇవన్నీ నేర్చుకోకుండా, తెలుసుకోకుండా, ఆత్మ మీద ఆసక్తిని పెంచుకోకుండా ఉంటున్నాము అంటే, అలా ఉంటున్నాము అంటే ఇంకా మనకి సత్యం సత్యం బోధపడలేదు. ప్రపంచం మిథ్య, మరి ఇదంతా జగత్తంతా మిథ్య అనే అవగాహన రానంతసేపు మనం ఆసక్తిని పెంచుకుంటూనే ఉంటాం. క్లాసుల్లో విన్నప్పుడు బాగుంటుంది, మరి సాధన కాసేపు చేసినప్పుడు కరెక్ట్ అనిపిస్తుంది. మరి మళ్ళా ఈ సాధన కాసేపు పక్కన పెట్టి మరి కుటుంబంలోకి వచ్చిన, ప్రపంచంలోకి వచ్చిన అది చూస్తున్నవన్నీ సత్యం అనిపిస్తుంది కానీ మిథ్య అనిపించట్లేదు. అందుకే వశిష్ఠుల వారు మనం ఇలా బతుకుతామనే చూసినవన్నీ సత్యం కాదు, కానీ నువ్వు అక్కడ వాటి మీద ఆసక్తిని పెంచుకోకుండా బాహ్య ప్రపంచంలో ద్వైతంతో బతుకు, మరి ఏకాంతంలో అద్వైతంలో ఉండు అన్నాడు. అంటే ఏంటి? ప్రపంచం ఉంది, అది మన అవసరాలకు వాడుకోవాలి కానీ అది శాశ్వతం కాదు. అందుకే మహాత్ములు ఒక మాట చెప్తారండి, ఏమనంటే సృష్టించబడిన ప్రతిదీ నశిస్తుంది, ఆ నశించే దానినే మిథ్య అంటారు.
అందుకే శంకరాచార్యులు నిత్య అనిత్య వస్తు వివేకం ఉండాలి. అనిత్య వస్తువు వెనకాతల పడిన మనసు దుఃఖంలో ఉంటుంది. నిత్యమైన సత్యమైన ఆత్మ వెనకాతల పడిన మనసు ఆనంద స్థితిలో ఉంటుంది, మోక్షానికి దగ్గరవుతుంది. మిథ్య అంటే లేదని కాదు, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది నశించేదే, నశించేదే. సృష్టిలో రూపం నామం ఉన్నవన్నీ నశిస్తాయి. గమనించుకుంటే మొన్న మనం నేర్చుకున్న అస్థి భాతి ప్రియం రూపం నామం అని. మరి ఆత్మ అస్థి భాతి ప్రియం సచ్చిత్త ఆనంద స్వరూపం, రూపం నామం ఉన్నవి నశిస్తాయి, అవి మిథ్య, కొన్నాళ్ళుండి కొన్నాళ్ళు పోయేవే. ఎప్పుడైతే మనం ఇవన్నీ నేర్చుకుంటామో సృష్టించబడిన ప్రతిది దానికి ఏదైతే సృష్టించబడుతుందో దానికి నశించే గుణం ఉంది, పోయే గుణం ఉంది, అది శాశ్వతం కానిది. ఇది సృష్టించిన వాడు శాశ్వతుడు, సృష్టికర్త శాశ్వతం, సృష్టి శాశ్వతం కాదు. యుగాంతంలో ఇవన్నీ లయమవుతాయి. అందుకే నశించే గుణం ఉన్న ఇది శాశ్వతం కాదు, అది మిథ్య అని. నిజంగా చెప్పాలంటే మనం పెరిగిన వాతావరణంలో కొన్ని పదాలు వాడేస్తున్నారు, కానీ సరి అయిన అర్థం తెలుసుకోలేక ఆ పుట్టినప్పటి నుంచి ఉన్న భావాలు వదుల్చుకోలేక మనం ముందుకి ఎదగలేకపోతున్నాం. ముందుకు ఎదగాలి అంటే ప్రాపంచికంగా నేర్చుకున్న అర్థాలు కానీ భావాలు కానీ కాసేపు తెలుసుకున్న అవి పక్కన పెట్టి గురువు ఏ ఉద్దేశంతో మనకు చెప్తున్నాడో, ఎంతగా ఎదగాలని కృషి చేస్తున్నాడు అనే విషయాల మీద కొంచెం శ్రద్ధ పెడితే చెప్పినవన్నీ సత్యంగా భావించగలుగుతాం. చాలా మంది రాత్రి నేను ట్రైన్లో వస్తున్నప్పుడు చాలా మంది భక్తులు కనిపించారు, పేర్లు వద్దులేండి. ఇలా కొంతసేపు అయ్యేటప్పటికి నేను చదువుతున్న పుస్తకాన్ని బట్టి నేను ఏంటో వాళ్ళకి చెప్పాల్సి వచ్చింది. వాళ్ళు ఏమన్నారంటే, ఎంత భక్తులు ధ్యానం చేస్తే ఏమొస్తుందండి అని అడిగారు. మీకు అప్పుడే అర్థం కాదులేండి, చేసిన వాడికి అర్థమవుతుంది, మీరు చెయ్యట్లేదు కదా, నేను చెప్తే మీకు అర్థమవుతుందా?
ఇంకా వాళ్ళతో బుద్ధుడు చెప్తాడు కదా, మూర్ఖులతో వాదించే పొరపాటు ఎప్పుడూ లేదు. ఇట్లా నేను అనేసి ఊరుకున్నా. చేసేవాడి దాని అనుభూతి తెలుస్తుందండి. ఎందుకంటే ఈ మాట అంటాం, అక్కడ నన్ను నేను తెలుసున్న వాళ్ళు ఉన్నారు, జానులు ఉన్నారు, మారిపోయిన వాళ్ళు జానం నుంచి ఏ అనుభూతి పొందట్లేదని మారిన వాళ్ళు ఉన్నారు. ఇంతమంది ఉన్నప్పుడు ఎందుకులే డిస్కషన్ అని నేను కామ్గా ఊరుకున్నాను. ఏ అనుభూతి లేకపోతే 20 సంవత్సరాల నుంచి చేస్తూ ఈ ప్రచారం నేను ఎందుకు చేస్తాను? ఈ వయసులో ఆనందం లేకపోతే అపర కోటీశ్వరురాలు నేను ఎందుకు బయటకు వస్తాను అన్నాను. ఇంక వాళ్ళకి సమాధానం దొరకట్లేదు. ఈలోగా ఇద్దరు భక్తులు, ఒక బాబా భక్తులు, ఒక కృష్ణ భక్తులు. ఈ బాబా భక్తులు బాబా ఏ దేవుడని, ఈయన కృష్ణుడే దేవుడని ఇంకా అది వాదించుకుని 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 పెద్ద గొడవ కింద మారిపోయారు. నేను ఇంకా అలా ఆగట్లేదు. నేను బాబా దెబ్బలాడమని చెప్పాడా అని ఈయనకి అడిగాను, కృష్ణుడు అందరితో వాదించమని చెప్పాడా అని వాళ్ళకి అడిగాను. మీరిద్దరూ వాదించుకుంటున్నారు, అటు కృష్ణుడికి అవమానమే, ఇటు బాబాకి అవమానమే. మరి కృష్ణుడిలో చెప్పిన గీతకు సారాంశం ఏంటి? భగవద్గీత నేర్చుకోవడానికి అందులోకి వెళ్ళామన్నారు. మరి భగవంతుడు ఎవరు? ఇన్ని అందులో ఇచ్చాక మీకు ఎందుకు అర్థం కావట్లేదు? కృష్ణుడిలో ఉన్నది, బాబాలో ఉన్నది, సర్వత్రా వ్యాపించి ఉన్నది, అంతా ఆయనే కదా. మరి నా దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప అంటే ఒక హిందూ మతంలోనే ఇన్ని వాదనలు ఉంటే బయటవాడు మన దానికి రాడా? నల్లపిల్లి తెల్లపిల్లి కొట్టుకుంటూ ఉంటే కోతి తినేసిందట. అట్లా ఉంది మీ పరిస్థితి. మరి ఎందుకు ఇన్ని మతాలు భారతదేశంలోకి వచ్చాయంటే భగవంతుడు ఎవరో అర్థం కాలేదు. కాక మనకు తెలుసున్నదే సత్యం, మన గురువు చెప్పిందే సత్యం అనుకుంటూ వాదించుకుంటున్నారు. ముందు వాదనను వాపి సత్యం ఏంటో తెలుసుకోండి, భగవంతుడు ఏంటో తెలుసుకోండి. అందరినీ సమానంగా చూడలేని మతం గొప్ప మతమా అన్నారు. పంచభూతాల్లో ఏ మతం ఉంది? ఏ మతం లేదు కదా. భగవంతుడి శక్తి ఉంది. పంచభూతాలు అందరూ వాడుకుంటున్నారే, మరి ఆయన అందరూ ఒక్కటే సమానమే నాకు పంచభూతాలు ఇవ్వడం ద్వారా చెప్తే, మరి మనం గొప్ప మనం గొప్ప అని వాదించుకుంటే మీరు ఏం నేర్చుకున్నారు మీ గురువుల దగ్గర? భగవంతుడని మీరు అంటున్నారు కదా, మరి ఏం నేర్చుకున్నారు?
నిజంగా పక్కవాడిని అవమానిస్తే అది దైవత్వం కాదు. ఆయన భగవంతుడు పెట్టే, మీరు భగవంతుడు పెట్టే అని ఇక్కడ కొంచెం సేపు మనకు దొరికింది కదా అవకాశం అని కొంచెం చెప్పి, అందుకే భక్తుడిగా ఉంటే మొదటి మెట్టు మీద ఉంటాం, జ్ఞానిగా ఉంటే చివరి మెట్టు మీద ఉంటాం. జ్ఞానులే నాకు ఇష్టలు అని కృష్ణ భగవానుడు చెప్తే, కృష్ణుడు ఆకారం గొప్పది, కృష్ణుడే దేవుడు, కృష్ణుడే విభువు, కృష్ణుడే ప్రభువు అనుకుంటే, మరి జ్ఞాని ఎవరి కోసం ధ్యానం చేస్తున్నట్లు ఇట్లా అడిగితే సరేలేండి ఇంకా వాదించలేక ఆగిపోయారు. అంటే భక్తి గొప్పదా జ్ఞానం గొప్పదా అంటే కూడా తెలియలేని స్థితిలో ఉన్న మతంలో కూరుకుపోయి ఇంక ఇలాంటి వాళ్ళకి జగత్మిథ్య ఆత్మసత్యం అంటే ఏం అర్థమవుతుంది? మాయలో పడిన వాడికి మిథ్యను ప్రేమిస్తాడు, మాయ వదిలిన వాడికి భగవంతుణ్ణి ప్రేమిస్తాడు. మరి ఆకారాలన్నీ మిథ్యే, భగవంతుడు ఎవరు అని అడిగాను నేను. ఆకారం ఉంది ఆయనకి, నిరాకారుడు, నిర్గుణుడు, నిరంజనుడు, శాశ్వతుడు అని ఇన్ని నామాలతో పూజ చేస్తున్నాం కదా, మరి మళ్ళా ఆకారానికి ఎందుకు కొట్టుకుంటున్నాం అంటే ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటంటే, చూసిందంతా సత్యము అనుకుంటే అజ్ఞానమే. ఈ సత్యానికి వెనకాతలు ఉన్న శక్తే గొప్పది. ఈ సృష్టి కనిపిస్తోంది, కనిపించినది సత్యం కాదు. ఈ సృష్టిని సృష్టించిన వాడు గొప్పవాడు అని తెలుసుకుంటూ, ఈ సృష్టి తను సృష్టించాడు, తను వద్దు అనుకున్నప్పుడు దీన్ని లయం చేసే శక్తి కూడా ఆ పరమాత్మకు ఉంది. అందుకే సృష్టించినది లయం అవుతుంది కాబట్టి అది మిథ్య, లేదు అని కాదు. మిథ్య అంటే నశించిపోతుంది. నువ్వు ఉందని భ్రమపడుతున్నావు. ఎందుకు ఈ మాట మహాత్ములు మనకి చెప్పారు అంటే, ఈ శరీరానికి ఈ జన్మ, కానీ ఆత్మకి ఈ జన్మ ఒక రోజు అనుభవం లాంటిది. ఈ సృష్టి సృష్టించినప్పటి నుంచి ఆత్మ ఎన్నో జన్మలు తీసుకుని వచ్చింది. అది ఈ సృష్టిలో అన్నీ అనుభవిస్తోంది. అది అనుభవించి వదిలేసి వెళ్తోంది. మళ్ళీ ఇంకో కొత్త జన్మ తీసుకుంటుంది, మళ్ళా అనుభవిస్తుంది. ఆఖరి ఏదో రోజున ఇదంతా కూడా లయమవుతుంది అని తెలుసు. కానీ మానవుడు శరీరంలో ఆత్మ ఉన్న మనసు యొక్క దోషానికి దోషమనే గుణం ఉంది. దోషం ఎందుకు వచ్చింది? అహంకారంతో వచ్చింది. అహంకారం ఎందుకు వచ్చింది? నేనే గొప్ప, నువ్వు ఒక పరిమితి ఆకారానికి పరిమితమైన జ్ఞానంతో ఉండి ప్రపంచమంతా సృష్టి అంతా నాకు తెలుసు అనే అహంకారంతో ప్రవర్తించిన వాడికి భగవంతుడంటే ఎవరు ఏ నాటికి అర్థం కాదు. ఎన్ని జన్మలు ఈ అజ్ఞానంతో బతుకుతాడో, రూపం నామం శాశ్వతమని బతుకుతాడో, వాడికి జన్మంతా అహంకారమే. ఇంకా పక్కవాడు చెప్పింది వినడు. భగవంతుడు మాకు అన్నీ చేసేస్తాడు, నీకన్నీ చేయడం ఏంటి? మోకం నువ్వు పుట్టకుండానే నీకు అన్నీ ఇచ్చాడు, అది ఎందుకు గుర్తించట్లేదు? మనం పుట్టకుండానే సృష్టి ఏర్పరిచి హాయిగా బతుకు, నువ్వెవరివో తెలుసుకో, భగవంతుడు ఎవరో తెలుసుకో, భగవంతుడు గుణాలు ఎవరో తెలుసుకో. ఇవన్నీ ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? ఎందుకు సాధన చెయ్యలేకపోతున్నారు? సత్యాన్ని తెలుసుకునే అర్హత ఎందుకు కోల్పోతున్నారు అంటే దృశ్య విషయాల మీద ఆసక్తి, కనిపించిందే సత్యం అనుకునే రూపం నామం లేదు అశాశ్వతం అని మహాత్ములు చెప్తూ ఉంటే రూపాన్ని నామాన్ని పట్టుకుని అజ్ఞానంలో ఇంకా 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 కూరుకుపోతున్నారు. చూడండి, ఒక ఉబిలో కూరుకుపోయాడు అనుకోండి, వాడిని రక్షించడానికి ఎవరైనా ఒక కర్ర సాయం ఇచ్చినే, నువ్వు మా కులం వాడు కాదు, నువ్వు నిమ్న కులం వాడివి, అందుకే నువ్వు పట్టుకున్న కర్రను నేను పట్టుకొని ఉంటే వాడు ఏమవుతాడు? ఊబిలో ఇంకా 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 కూరిపోయి చివరానికి మరణమే శరణ్యం అవుతుంది. అలాగే పత్రిగారు లాంటి మహాత్ములు భూమి మీద అవతరించి సత్యం కనుమరుగైపోకుండా ఆ సత్యం ఇది అని చెప్పి ఆ సత్యాన్ని తెలుసుకున్నవాడే ధర్మాన్ని ఆచరించగలడు. మరి ఎందరో వస్తున్నారు, భూమి మీదకి వెళ్తున్నారు, చెప్తున్నారంటే మనకి బంధాల వల్ల వాసనలు, వాసనల వల్ల కోరికలు, ఎన్ని జన్మలెత్తినా ఇది పోగొట్టడానికి ఎన్ని అవతార పురుషులు భూమి మీదకి వస్తే అవతారమే సృష్టి అనుకుంటే ఎట్లా? ఈ అవతరించిన వాడిని కూడా సృష్టించిన వాడు ఒకడున్నాడు. తల్లి గర్భంలో జన్మించిన వాడికి మరణం తప్పదు, కానీ జననం మరణం ఉన్నవాడు కాదు పరమాత్మ. సృష్టి చేసి సృష్టిని లయం చేయగలిగిన వాడు పరమాత్మ. ఇది లయం అయ్యేది ఏది కూడా శాశ్వతం కాదు. నువ్వు రూపంతో చూసినా నామంతో పిలిచినా అది శాశ్వతం కాదు, లయమయ్యేదే అనే పరమసత్యాన్ని తెలుసుకున్న రోజున జగత్తు కూడా ఏదో రోజుకి అంతమవుతుంది అని తెలిసినప్పుడు జగత్తు మీద భ్రాంతితో కాదు, జగదీశ్వరుణ్ణి తెలుసుకోవాలి అని ఇక్కడ చూస్తే ఏ కొద్ది మందికి మాత్రమే అర్థమవుతుందండి.
అందుకే శంకరాచార్యులు చెప్పిన ఆ పదం వాడుకలో ఉపయోగించుకున్నా దాని అంతరార్థం తెలుసుకోవాలి అంటే ఎంతో సాధన ఉండాలి, ఎంతో జ్ఞానము ఉండాలి. గురువులు చెప్పింది సత్యమని నమ్మాలి, ఉపనిషత్తులు చెప్పినవి సత్యమని నమ్మాలి, మహాత్ములు చెప్పింది సత్యమని నమ్మాలి. నువ్వు దృశ్య ప్రపంచం చూసినంతసేపు నీ చిత్తంలో వాసనలు ఉంటాయి. వాసనలు పోవాలి అంటే దృశ్యం అసత్యం, దృశ్యం సత్యం కాదు, భగవంతుడే సత్యం అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో, నూనె లేకపోతే దీపం వెంటనే ఎలా ఆరిపోతుందో అలాగే నీ చిత్తంలో ఈ వాసనలు పోయిన వెంటనే చిత్తమే ఉండదు, పరమాత్మ దర్శనం కలుగుతుంది. మరి ఎంత హీనంగా ప్రపంచం ఉంది అంటే ఏ రూపం కనబడుతుందండి ధ్యానం చేస్తాను. ఇంకా వీళ్ళ క్వశ్చన్స్ నాకు బుర్ర తిరిగింది. ఓహో, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా, ఎంత భక్తిలో ఉన్న వాళ్ళు కూడా. అంటే రూపం కనిపిస్తేనే మోక్షం, రూపం తెలుసుకుంటేనే రూపం. అంటే ఈ భక్తి ఏమవుతుంది, నేను చాలా క్లాసుల్లో చెప్తాను. రూపాన్ని ఆరాధించాలి, పుణ్యకర్మలు చేసి సత్కర్మలుగా మార్చుకోవాలి. రూపాన్ని ఎందుకు అంటే ఏకాగ్రత కోసమే. ఆ తర్వాత నీకు తపన ఉంటే ఆయన దర్శించాలని గురువు వస్తాడు. ఆ తర్వాత సత్కర్మలు చేస్తేనే సత్య మార్గంలో ప్రవేశిస్తావు. సాధన ఉంటేనే సత్యం బోధపడుతుంది అని గురువు ద్వారా తెలుసుకున్నప్పుడు సాధన తప్పించి రెండో మార్గం ఏది కూడా పరమాత్మ తత్వాన్ని తెలుసుకోలేడు అని మనకు అర్థమవుతుంది. ఒక్కొక్కసారి మన చుట్టూరు సంఘటనల ద్వారా మనకి ఎన్నో పాఠాలు నేర్చుకుంటూ ఉంటాం. ఓహో, నేను చెప్పడానికి భక్తి ఇలా వినాశకరమైన ఆలోచనలు సృష్టిస్తుందన్నమాట అని రాత్రి నాకు ఫైనల్గా ట్రైన్ దిగే ముందు అర్థమైంది. అంటే భక్తి ఉండొచ్చు, భక్తిని పిచ్చిగా మార్చుకోకూడదు. భగవంతుడి మీద భక్తి ఉండాలి, కానీ మనం నమ్మిన దేవుణ్ణి, మనం నమ్మిన ఆకారమే దేవుడు అనుకుంటే అది కాదు. దేవుణ్ణి సృష్టించిన దేవదేవుణ్ణి కూడా నువ్వు యాక్సెప్ట్ చేస్తే నీకు భగవంతుడి మీద భక్తి ఉన్నట్టు. నీకు కనిపించే ఆకారాలన్నీ ఏనాటికైనా పోయేవే అనే చిన్న పరమసత్యం తెలియని రోజున మనం ఆత్మజ్ఞానులం, బ్రహ్మజ్ఞానులం కాలేం. ఎన్ని జన్మలు ఈ వాసనలు ఉంచుకుంటామో అన్ని జన్మలు జగత్ మిథ్య ఆత్మ సత్యం అనే పరమసత్యాన్ని అర్థం చేసుకోలేని స్థితిలో ఉంటాం. ఒక్కటేనండి, రూపం నామం నశిస్తుంది. ఈ జగత్తు కూడా కనిపించే వాటిలన్నిటికీ కూడా రూపం నామం ఉంటుంది, అది కూడా యుగాంతంలో పోతుంది. అందుకే ఇది సత్యం కాదు.
కనిపించేవి ఏదో రోజు వెళ్ళిపోతూ ఉంటాయి. సత్యమైనది ఆత్మకే, మార్పు లేనిది ఆత్మే. అది నీకు భావన ఎలా ఉండాలి? ఆ భావన అంటే నువ్వు నిద్రలో కూడా మర్చిపోలేనంత భావనలో నువ్వు ఉన్నప్పుడు నీకు చిత్తంలో వాసనలన్నీ నశిస్తాయి. ఆ చిత్తంలో ఉన్న పరమాత్మ దర్శనం కలుగుతుంది. అందుకే ఇవన్నీ నేర్చుకుంటూ ఎప్పుడు నేను ఆత్మని అనే అభిప్రాయం స్థిరపరచుకుంటూ అదే రూపంలో నీ అంతరంలో ఎప్పుడూ నేను ఆత్మని అనుకోవాలి. బాహ్యంలో కనిపించేవన్నీ అనుభవిస్తూ వాటి సహకారంతో సాధనని మరింత మరింత లోతుల్లోకి వెళ్ళగలిగే శక్తి. మనసు చిత్తం రెండూ నశిస్తే బుద్ధి సరైన ప్రయోగాలు చేస్తూ ఉంటుంది. చిత్తంలో కోరికలుంటే బుద్ధి మళ్ళా ప్రపంచం వైపు వెళ్దాము, అదే సత్యం అంటుంది. అది సత్యమని ఒక్క క్షణం అనుకున్నావా నిన్ను తన వైపుకి లాక్కుని బంధంలో పడేసి భగవంతుడికి దూరం చేస్తుంది. ఇది నేర్చుకున్నవాడు ఎప్పుడూ కూడా ఏది నేర్చుకున్నా మనం విచారణ చేసుకుంటూ మనం భగవంతుడి వైపు వెళ్తున్నాం, ప్రపంచం లాగుతోంది, అది మిథ్య అని తెలుసుకున్నాం. శాశ్వతుడు పరమాత్మ, మిథ్య సృష్టి, ఈ రెండు ఎప్పుడు మనం గుర్తుంచుకున్న రోజున ఉన్న చుట్టూరు ఉన్న వాటిని అనుభవిస్తూ సాధన చేస్తూ పరమాత్మను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటామండి. మరి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you.